ముంబై వర్సెస్ కేకేఆర్ మధ్య జరిగిన మ్యాచ్లో ముంబైపై కేకేఆర్ 18 పరుగుల తేడాతో విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన కేకేఆర్ 7 వికెట్లు కోల్పోయి 157 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ 8 వికెట్లు కోల్పోయి 139 పరుగులు చేసింది. దీంతో 18 పరుగుల తేడాతో ఓటమి చెందాల్సి వచ్చింది ముంబై ఇండియన్స్. ముంబై ఇండియన్స్లో ఇషాన్ కిషన్, తిలక్ వర్మ తప్ప మిగతా వారు ఎవరూ రాణించలేకపోయారు. దీంతో ఓటమి చెందాల్సి వచ్చింది ముంబై ఇండియన్స్. అయితే ముంబైపై గెలుపుతో పాయింట్ల పట్టికలో 18 పాయింట్లు సాధించి మొదటి స్థానంలో ఉంది. దీంతో ప్లే ఆఫ్ను కన్ఫర్మ్ చేసుకున్న కోల్కతా నైట్ రైడర్స్ తర్వాత రాజస్థాన్ రాయల్స్ 16 పాయింట్లతో సెకండ్ ప్లేస్లో ఉంది. అయితే SRH 14 పాయింట్లతో మూడో స్థానంలో ఉంది. అయితే తర్వాత జరగబోయే మ్యాచ్లో SRH రెండు మ్యాచ్లు గెలిస్తేనే ప్లే ఆఫ్కు చేరుకుంటుంది, లేకుంటే ఇంటి దారి పట్టాల్సి వస్తుంది. అయితే SRHకు మైనస్ పాయింట్ ఏంటిదంటే ఇక్కడ రన్ రేటు తక్కువగా ఉన్నది. అయితే SRH తర్వాత జరగబోయే రెండు మ్యాచ్ల్లో భారీ రన్ రేటుతో గెలిస్తేనే ప్లే ఆఫ్ చేరుకుంటుంది, లేకుంటే ఇంటి దారి పట్టాల్సి వస్తుంది. ఒకవేళ SRH స్వల్ప తేడాతో గెలిస్తే మాత్రం మిగతా జట్ల గెలుపు ఓటములపై ఆధారపడాల్సి వస్తుంది SRH play off చేరాలంటే. అయితే ఎవరితో సంబంధం లేకుండా ఉండాలనంటే తర్వాత జరగబోయే రెండు మ్యాచ్ల్లో SRH తర్వాత జరగబోయే రెండు మ్యాచ్ల్లో భారీ రన్ రేట్తో గెలిస్తే ఎవరితో సంబంధం లేకుండా ఈజీగా ప్లే ఆఫ్కు చేరుకుంటుంది.